ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించింది అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? అంటే దీన్ని ఓటమిని ముందుగానే ఎలక్షన్ కమిషన్ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నెట్టే ప్రయత్నం అనుకోవచ్చు అంటారా?
సజ్జలకి గజ్జలు పగిలినాయి. సజ్జలు చెప్పేది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించింది, అది దేనికి? కూటమికి. మరి మున్సిపల్ ఎన్నికల్లో, మరి సొసైటీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో ఎలా ప్రవర్తించిందో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తేనే బాగుంటుంది. ఎందుకురా చేతకాక మధ్యలో ఓడి అంటాం, నువ్వు ఆడలేకపోతే ఆడలేనని చెప్పు, ఈ దరిద్ర భావజాలం ఎందుకు? ఒకటి చెప్తున్నావు సజ్జల రామకృష్ణారెడ్డి, కత్తి పట్టుకున్నాడు కత్తితోటే పోతాడు, దౌర్జన్యాన్ని నమ్ముకున్నాడు దౌర్జన్యానికే పోతాడు. నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్తున్నాను, ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ సైనికులు మొత్తానికి కూడా, తెలుగుదేశం పార్టీ కూటమి సైనికులకే యుద్ధభూమి శరణం వేడే వరకు పోరాడారు, ఓటమి అక్కడి నుంచి పారిపోయే వరకు పోరాడారు, విజయ బావుటాన్ని ఎగరవేశారు. దాని పర్యవసానం రేపు జూన్ నాలుగో తారీఖు నాడు తేలిద్ది. జూన్ నాలుగో తారీఖు నాడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆల్రెడీ పెట్టాపాడా సర్దుకొని ఆఫీస్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఇకపోతే ఇదే వ్యాఖ్య అంబటి రాంబాబు గారు కూడా చేశాడు. అరే అంబటి, నీకు మాట చెప్తున్నా నేను, నువ్వు వేసినన్ని ఎదవ వేషాలు ఈ భూమి మీద ఎవ్వడూ వేయలేదు. నువ్వు సంజనా సుకన్యాలతో చేసిన రొమాన్స్ కానీ, ఆ సందర్భంలో నువ్వు మాట్లాడిన దగుల్బాజీ భాష కానీ, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు విమర్శించిన విధానం కానీ, ఏక వ్యాఖ్యలు ఏక వ్యాఖ్యలు ఎటువంటివి దారుణమైనవి ఆ వ్యాఖ్యలు కానీ, చంద్రబాబు నాయుడు గారిని నువ్వు విమర్శించింది కానీ, మొత్తానికి తగిన మూల్యం చెల్లించుకుంటావు. సిగ్గు లేదురా, నీ కూతురు భర్త నీ అల్లుడు బయటకు వచ్చి నిన్ను విమర్శిస్తూ ఇంత దారుణమైన వ్యక్తిని, ఇంత క్రూరుడైన వ్యక్తిని ఇంకొకరిని చూడలేదు, ఏం చేస్తాం అల్లుడినైన పాపానికి నాకు తప్పట్లేదు అని చెప్పాడంటే, ఈ భూమి మీద ఏ అల్లుడైనా సరే, ఏ కోడలైనా సరే అత్తామామల్ని గౌరవిస్తారు. ఆయన కూడా అసహించుకునే విధంగా నువ్వు ప్రవర్తించావంటే నీకంటే పెద్ద నీచుడు వెధవ ఇంకొకడు లేడని ఈ సందర్భంగా చెబుతూనే, మీకు తగిన గుణపాఠం తగిన గుణపాఠం మొన్న పదమూడో తారీఖు ఎన్నికల్లో జరిగిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
ముఖ్యంగా ఇవాళ ఉదయం నుంచి సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి చేస్తున్న వ్యాఖ్యలు, కుప్పంలో కోట్లు కుమ్మరించిన చంద్రబాబు ఓడిపోబోతున్నాడు అంటూ ఒక అనాలిసిస్ చేసిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కుప్పంలో ఉన్న వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరికన్నా తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికన్నా తెలుసా? పులివెందుల BTechRavi ప్రతి ఒక్కడికి తెలుసు. జగన్ గుండెల్లో నిద్రపోతున్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గడగడ గడగడ వణుకుతున్నారు. ఓడిపోతుంది పులివెందుల్లోనే. ఈ పిల్లి ఆల్రెడీ అవన్నీ తెలిసే.
నేను పులివెందుల్లో కూడా ఓడిపోతున్నాను అని చెప్పి ఆయన సర్వేలు ఆయనకి స్పెషల్గా చెప్పినాయి. ఆయన నమ్ముకున్న డీజీపీలు, ఆయన నమ్ముకున్న సిఎస్లు మొత్తం కూడా ఎవ్వరూ కూడా చేష్టలుడిగి కూర్చున్నారు, ఏమీ చేయలేక. ఈసీ నెంబర్ వన్ పాత్ర పోషించింది. ఈ రోజున ఎలక్షన్ కమిషన్కి మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఎలక్షన్ కమిషన్ చేసిన నిజాయితీ గల ఈ పోలింగ్ విధానాన్ని మేము వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పకుండా ఉండలేకపోతున్నాం.
ఇక్కడ అంబటి రాంబాబు కూడా పదే పదే పోలీసుల్ని కొనేశారు, ఒక సిఐకి ఆరు లక్షలు ఇచ్చారంటూ అంబటి రాంబాబు మాట్లాడటం కానీ, అలాగే చూస్తే కనుక అనిల్ కుమార్ యాదవ్ అసలు పోలీస్ అబ్జర్వర్ ఎవరైతే కనుక ఈసీ నియమించిందో పోలీస్ అబ్జర్వర్ పైనే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, పురంధరేశ్వరి జీవితే అన్నారు, చంద్రబాబు జీవితే అన్నారు అంటూ ఒక రకమైన వ్యాఖ్యలు చేయటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
మొదట అంబటి రాంబాబు సంగతి చెప్పాలి. అరే డబ్బులు కొనడానికి మా దగ్గరే అడిగిరా? ల్యాండులు, శాండులు, వైన్లు, మైన్లు దోచుకున్న సొమ్ము అంతా మీ దగ్గర ఉంది. సెటిల్మెంట్లు, చివరికి వడ్డెర యువకుడు చిన్న కళాసి పనులు చేసుకునే వడ్డెర యువకుడు చనిపోతే ఆ డబ్బులు కూడా కాజేసిన నీచ చరిత్ర నీకుంది. నీ దగ్గర డబ్బులు ఉన్నాయిరా, మా దగ్గర ఎక్కడ అన్ని డబ్బులు? ఆ డబ్బులు పెట్టి కొనగలిగిన శక్తి కానీ మీ దగ్గరే ఉంది. అధికారులను కొనగలగటం, మ్యాన్ప్లే చేయటం మీకు చేతనవని ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్, నీకు మొట్టమొదటే ఆనం ఆనం సోదరుడు ముందే చెప్పాడు, అరే బిడ్డ ఇది నెల్లూరు కాదురా, ఏదో ఒక యాక్టింగ్ చేయడానికి అక్కడ పల్నాడురా, తరిమి తరిమి తంతార్రా, జాగ్రత్తరా అని దీర్ఘాలు రాగాలు తీస్తూ తనదైన శైలిలో నీకు తెలియజేశాడు. నువ్వు అది మర్చిపోయావా? ఈడకొచ్చి ఇక్కడ మిమ్మల్ని ఎంటరగాని పరిస్థితుల్లో ఊళ్ళల్లో కూడా రానియకుండా తరిమి తరిమి కొట్టి పల్నాటి తెగువేదో చూపించారు. బ్రహ్మనాయుడు పౌరుషాన్ని, బాలచంద్రుడి ప్రతాపాన్ని చూపించేసరికి నీకు కాలు చేయి ఆడక ఇప్పుడు ఓహరి కేకలు పెట్టి ఏడుస్తున్నావు. ఈజీ అబ్జర్వర్ని వాళ్ళని మేనేజ్ చేయటం, మెయింటెనెన్స్ చేయటం మీకు చేతవురా. సిబిఐని మేనేజ్ చేస్తారు, ఈడీని మేనేజ్ చేస్తారు, కోర్టులను మేనేజ్ చేస్తారు, లాయర్లను మేనేజ్ చేస్తారు. మీ కేసులు మొత్తాన్ని కూడా మేనేజ్ చేసుకుంటూ ఇన్నాళ్ళు ఆపుకుంటూ వచ్చింది మీరురా దరిద్రులారా. అదే చేతనైతే ఏ మచ్చ లేని మనిషి నారా చంద్రబాబు నాయుడు ఎందుకు జైల్లో ఉంటాడురా యాభై మూడు రోజులు? చేష్టలుడిగి పిడికిళ్ళు బిగించి పంటి బిగువున కంటి తుడుపు చేతితో కన్నును నొక్కుకుంటూ ఏడుపు ఆపుకుంటూ బతికాం తెలుగుదేశం కార్యకర్తలు. వాళ్ళ కంటి ఎర్ర ఎలా ఉందో ఈరోజు మీరు చూశారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ముఖ్యంగా చూస్తే కనుక దీనికి సై అంటే సై అంటూ ఒకరికొకరు కాలు దూవుతున్న పరిస్థితి. ఇక్కడ చంద్రగిరి దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఇక్కడ పల్నాడు వరకు ఎలా చూడాలంటారు? దాడులు, దాడి చేసిన వాళ్ళని తరిమి కొట్టడానికి ప్రతిపక్షాలు చేస్తున్న ప్రతి దాడులు ఎలా చూడాలంటారు పరిస్థితి అసలుకి?
No doubt about it. ఒకే ఒక మాట, వాళ్ళు దాడులు చేసేది కాదు, మేము ప్రతిఘటించి ప్రతిఘటించి మా పెద్ద ఆయన మరీ మరీ చెప్పాడు, రేపు గనక మీ బొమ్మ తిరగబడితే మా వాళ్ళు నా మాట కూడా వినరు అని. మీకు అర్థం కాలా అప్పుడు. ఇప్పుడు బొమ్మ మీది తిరగబడింది. తిరగబడుతుందని తెలుసుకొనే చూశారుగా, ఒకే ఒక్క సీను మొత్తం ఆంధ్ర రాష్ట్ర ఓటింగ్ పద్ధతులను మొత్తాన్ని మార్చేసింది. తెనాలిలో శివకుమార్ మీద అన్నాబత్తుని శివకుమార్ చెంప చెల్లు అనిపించాడు మా సోదరుడు సుధాకర్. ఆయన సుధాకర్ని గాయపడ్డాడని చెప్పి మొన్న నాదెండ్ల మనోహర్ పరామర్శిస్తుంటే మా కార్యకర్తలు అంటున్నారు, మీరు ముందు పోయి అన్నాబత్తుని శివకుమార్ని పరామర్శించండి, వాడికి దవడ పళ్ళు ఇరిగిపోయినాయి అంట, ప్రత్యర్థి అయినా సరే వాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకొని మా కార్యకర్తలు అడుగుతున్నారు, ముందు పోయి శివకుమార్ని పరామర్శించండి అని. ఇకపోతే తాడిపత్రి పెద్దారెడ్డి ఇంటి మీద తెలుగుదేశం జెండా ఎగిరింది. సత్తెనపల్లిలో అయితే హాస్పిటల్లో దాక్కున్న వైసీపీ కార్యకర్తని లాక్కొచ్చి రోడ్డుకి ఇచ్చారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదేవిధంగా మాచర్లలో ప్రతి చోట ప్రతిఘటించారు. ఎక్కడా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామిరెడ్డి కానీ, రామకృష్ణారెడ్డి కొడుకు కానీ రోడ్ల మీదకి రావాలంటేనే ఉచ్చలు పోసుకుంటూ ప్యాంటుల్లో పరిగెత్తారు. ఉచ్చలు ఉచ్చలు పోసుకుంటూ ముందే హెచ్చరించాడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి, మర్చిపోవద్దు, ఆయన చెప్పే ప్రతి మాట నిగూఢంగా ఉంటుంది, ఇక మీకు ఉంటదరా, వెళ్ళండి, గుళ్ళకి వెళ్తారు, వ్రతాలు చేస్తారు, పూజలు చేస్తారు, భజనలు చేస్తారు, కీర్తనలు చేస్తారు, యాగాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు. మిమ్మల్ని అందరినీ వెంటాడి వెంటాడి తరిమి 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 జైళ్లలో కుక్కే రోజు దగ్గరలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి గతంలో ఈ తాడిపత్రికి సంబంధించి పెద్ద పెద్దారెడ్డి చేసిన కామెంట్, అంటే ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంటు, ఏ పార్టీ అయినా గెలవండి, ఎవరైనా గెలవనియండి, అది తెలుగుదేశం కానీ వైసీపీ కానీ లేదంటే జనసేన కానీ ఎవరైనా గెలవనియండి, ఇక్కడ మళ్ళీ నేనే కత్తి పడతాను అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ఇప్పుడు ఆ ధైర్యంతోనైనా వీళ్ళ నాయకులందరూ రెచ్చిపోతుంది అక్కడ.
వాడు ముందు పెద్దారెడ్డి గాడు గ్యాస్కి ఉపసంకి ట్యాబ్లెట్లు వేసుకోవడం మర్చిపోవద్దనయ్యా. రెండు అడుగులు వేస్తేనేమో తేపుతున్నాడు, నాలుగు అడుగులు వేస్తేనేమో ఆయాసంతో సస్తున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి ఆ అనంతపురం జిల్లాలో ఒకడున్నాడు నందమూరి బాలకృష్ణ, ఆ సినిమాలో అంటాడు, తొడ కొట్టానంటే ఆ సౌండ్కే చస్తావురా నువ్వు అని సమరసింహారెడ్డిలో అంటాడు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి కొంచెం ఏజ్డ్ అయ్యారు. వాళ్ళ కొడుకు జస్మిత్ రెడ్డి, పవన్ రెడ్లు గనక వాళ్ళు గనక బరిలో దిగితే యువత కసకసలాడుతుంది, దూకుడు మీద ఉంది వ్యవహారం. వాళ్ళని బ్రతిమలాడుకొని ఆపుకోవాలి మీరు. దండాలు దశకాలు పెట్టాలా, మోకాలు దండాలు వేసి మోకాళ్ళ మీద నిలబడి దండం పెట్టి శరణ వేడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. వద్దయ్యా, నా మాట వినండి. ఎన్నికలు అయిపోయినాక ఊళ్ళో వదిలిపెట్టి వెళ్ళిపోండి, చక్కగా హాయిగా బ్రతకండి. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు వద్దురు, కానీ ముందు మీరు ఊర్లలో మాత్రం ఉండొద్దని నేను హితవు పలుకుతున్నాను.